పోనిస్తున్నా డోరీ.
ఉమ్.
ఇక మడూరులో పడేదాకా పోవాలి.
టిఫిన్ చేయలేదు.
మడూరులో పడ ఆహా, మడూరు నుంచి వెళ్ళినాక టిఫిన్ మనం.
అవునా?
ఆ, హన్మకొండ పోయేటప్పుడు పెట్రోల్ కొట్టించుకుందాం, టిఫిన్ చేద్దాం, పోదాం, సరేనా?
అట్లకించే వెళ్తాం కదా అంకుల్ మనం. ఇప్పుడు మడూరు నుంచి ఎటు వెళ్ళాలి?
సూర్యాపేట రోడ్డు. ఆహా, అట్లా అంటున్నావు.
మడ మడూరు నుంచి ఎట్లా పోదాం?
అట్లా పోతే అప్ప అప్పేడిపల్లి రూట్ వస్తుంది, అట్లా పోతుందా?
అప్పిరెడ్డిపల్లి రూట్ వచ్చి
అంటే మనం పాలకుర్తి నుంచి నెల్లూట్లోకి వెళ్తాం. ఆ, పాలకుర్తి రూట్ ఉంది కదా, కుందారం, కిష్టగూడెం,
ఆ, ఆ, మళ్ళీ ఇట్లా వెళ్దామంటావా? జనగాంకి రావాలంటావా?
మళ్ళీ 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 నెల్లూట్లకే వస్తుంది.
ఆ,
అట్లా వచ్చే బదులు మెయిన్ రోడ్ వస్తే అయిపోతుంది.
మళ్ళీ జనగాంకి వచ్చే పోదామంటావా?
జనగాంకి వచ్చుడే.
ఆహా. అట్లా ఉండదా దారి? పాలకుర్తి నుంచి పోతే లాంగ్ అవుతుంది కదా.
ఏ వద్దు వద్దు, తిరుగుడు అవుతుంది.
ఉమ్. అటు మళ్ళీ ఇరవై ఐదు, అటు ముప్పై, అంతేనా?
అంత అంత తెలియని రూట్ అయిపోతుంది మొత్తం, అంత ఆగమా ఆగమాగం.
యాభై.
మళ్ళా వానలు పడ్డాయి, ఆ రోడ్డు ఎత్తుందో ఏందో.
ఇప్పగూడెం రోడ్డు మంచిగా ఉండదు. ఇప్పుడు నువ్వు చెప్పేది పాలకుర్తి నుంచి ఇప్పగూడెం రోడ్ హనుమకొండ, ఇప్పగూడెం నుంచి హనుమకొండ పోతుంది.
ఆ, ఆ, స్టేన్ గన్పూర్ పోతుంది చూడు.
అది మంచిగా ఉండదు. ఇది గులగొట్టినారు. ఇది పాత బిల్డింగ్ ఉండే ఇక్కడ.
ఆ రోజు గులగొట్టే కదా మనం అటు పోతున్నాం.
నమస్తే, I'm Kavitha Krishnamurthy Subramaniam. మీరు వింటున్నారు Mast Mornings with R J Pratika from seven A M to eleven A M from Mondays to Saturday at Magic one zero six point four F M. వింటూ మేం మర్చిపోదాం.
ఏంటి, ఒక్క రూపాయికి గోల్డ్ కాయినా?
అవును, ఇమ్మడి తీసుకువచ్చింది బంగారు శ్రావణం. ఈ శ్రావణ మాసంలో ఇమ్మడిలో షాపింగ్ చేయండి, కేవలం ఒక్క రూపాయికి గోల్డ్ కాయిన్ పొందండి. ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ హైదరాబాద్. షరతులు వర్తిస్తాయి.
హైదరాబాద్ లో బెస్ట్ విల్లా బుక్ చేయాలనుకుంటున్నా, ఎక్కడ చేస్తే బాగుంటుంది?
విల్లాలకు మారు పేరు ఉందిగా A P R, Hyderabad number one.
A P R Private City at Patancheru. Price starts from one point five C R.
A P R group నిర్ణయం మీది, నిర్మాణం మా. W W dot A P R infra dot com.
High quality generic medicines अब आपके डोर स्टेप्स पर। डाउनलोड करें दवा इंडिया ऐप और घर बैठे किफायती दाम में दवाइयां पाए, और वो भी साठ मिनट में।
సోమా సార్ పోతున్నాడు.
మీరు ప్రీమియం విల్లా ప్లాట్స్ కోసం చూస్తున్నారా? అయితే ఈ న్యూస్ మీకోసమే. హైదరాబాద్ మోస్ట్ హ్యాపెనింగ్ లొకేషన్ తుక్కుగూడలో Srisailam highway facing, H M D A and RERA approved, fully developed premium gated villa plots venture Srinidhi Serengeti, promoted by Srinivasam Infra. Call nine two four six zero.
మీ దగ్గర.